నువ్వు ముందు కిషోర్ తీసిరమ్మా.
మీడియా వాళ్ళు కూడా బ్యాన్ చేస్తుంటే రానియకూడదంటే ఇదేం డెమోక్రటిక్ కంట్రీ కాదు అసలు. అసలు మీడియా వాళ్ళు కూడా లోపలికి రాకూడదు. అరవింద్.
వస్తారా?
Why category VIP కింద కూర్చోవాలి మీ పిల్లలు సార్.
పిలిచిన పిలిచిన. ఏ బాబు, ఏ సెకండ్?
నా రక్షణ అవసరం లేదు. మొన్న చూసా, మీరే దగ్గరుండి రాలేయించారు. నేను చూశాను సార్ భీమవరంలో మీ డిపార్ట్మెంట్ హ్యాట్స్ ఆఫ్. మీలాంటి వాళ్ళనే పోలీస్ కానిస్టేబుల్ ముగ్గురు గాయాలు తగిలాయి, వాళ్ళు ఒక్కరిని మీరు అరెస్ట్ చేయాలి. మమ్మల్ని అరెస్ట్ చేశారు, మా వాలంటీర్స్ లేని వాళ్ళని అరెస్ట్ చేశారు. I have right to, I'm not here to create law and order problem. I give it in writing, please let me. I'm a son, so let me go. I'm a son.
అన్న ప్లీజ్ అన్న, as a family member
No, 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 this is not correct. This is not correct. As a family member I have right to go. ఎవరు చెప్పాడు లేదని? ఎవరు చెప్పాడు?
అన్న ప్లీజ్ అన్న.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎందుకు ఉంటుంది?
ఏమీ లేదన్న, ఓన్లీ సార్ వెళ్తారన్న.
అర్ధరాత్రి వచ్చి అందరిని హౌస్ అరెస్ట్ చేశారు.
అన్న ఎవరు లేరన్న బయట అన్న.
ఎవరు లేరు ఇక్కడ, నాయకుడు ఒక్కరు లేడు. కత్తులు పట్టుకుని మేము లేము, రాళ్ళు పట్టుకుని లేము, లాఠీలు పట్టుకొచ్చింది మీరు. ఎస్, లాఠీ, అది లాఠీని తెచ్చారు సార్. ఎక్కడున్నాయి సార్? నడండి ప్లీజ్ రాజు గారు, this is not correct. Ganesh గారు ప్లీజ్ మూవ్. ఎప్పుడు వస్తాడు? కామన్ సెన్స్ కూడా లేదానికి. డీటైన్ చేయమని ఆర్డర్ ఇస్తాడు, కాగితం తీసుకురా. అయినా ఇదే ఫోన్లో మాట్లాడుతున్నాడు. కొట్టండి ఫోన్ కొట్టండి, డిహెచ్ ఫోన్ కొట్టండి. డిహెచ్ ఇక్కడ ఫోన్ కొట్టండి. డిహెచ్ నేను మాడతా. డిహెచ్ నేను తమాషా ఆడతాను. What basis?